ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర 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 శంభో శంకర. అందరికీ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలగాలని ప్రార్థిస్తూ ఈరోజు నేను ఒక విషయం గురించి మీతోటి అంద మనందరితోటి షేర్ చేసుకోవాలని వీడియో చేశాను. ఈ వీడియోలో మీకు కనిపిస్తున్నటువంటి ఈ చెట్టు మహాబిల్వపత్రం, మహా మారేడు చెట్టు. అంటే నాకు దాదాపు ఇది ఒక ఒక నెల అయింది నా దగ్గరకు వచ్చి. అప్పటి నుంచి ఇది ఇది బతికిందో లేదో అని చెప్పి అనుమానంతో ఉంచాను. గత ఇప్పుడే ఇగో ఈ కొత్త కొత్తగా చిగుర్లు అనేవి వచ్చినాయి. సో ఇది నేనైతే ఒకేసారి అన్నీ కూడా చాలా కొత్త కొత్త చిగుర్లు, కొత్త కొత్త ఆకులు వచ్చినాయి. అందుకని ఇది బతికింది అని నా అదృష్టం అని చెప్పేసి ఈ అదృష్టాన్ని మీకు కూడా కొంచెం దర్శన భాగ్యం కలిగిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇది నా దగ్గర మొట్టమొదటిగా తొమ్మిది దళాలని చెప్పేసి నన్ను ఇచ్చారు. కాకపోతే నా దగ్గరకు వచ్చిన నుంచి చూడండి, ఇది తొమ్మిది లేవు, ఒకటి రెండు, ఇది మొత్తం కూడా ఏడే ఉన్నాయి. ఒకటి రెండు రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు మాత్రమే ఉన్నాయి, తొమ్మిది లేవు. నేను ఎప్పుడు కూడా చాలామంది దగ్గర మహాబిల్వపత్రం అనేది తొమ్మిది లేకుండా పదకొండు పదమూడు అనేది చూశాను. ఏడు అనేది నా దగ్గరే చూస్తున్నాను. ఇది కూడా చూడండి, కొత్తది కూడా ఏడు వచ్చింది, ఏడు వచ్చింది. కాకపోతే ఈ వేడి ఏమయ్యా ఇంత విశేషణమా నీ బల ఈ బిలవ మహాబిల్వపత్రానికి అంటే, మొదటి విశేషం ఇది ఏడు ఆకులు మాత్రమే ఉంది, తొమ్మిది లేవు, పదమూడు లేవు, ఏడు ఒకటి. అదొకటి. ఇంకొకటి నేను వీడియో చేయటానికి కారణం ఏంటంటే, ఒకే చెట్టుకి మామూలుగా మూడు ఉండేటువంటి చూడండి, మూడు ఉండేటువంటి ఆకు అన్నట్టు ఇది బాగా క్లియర్గా చూసారా. దీనికి మూడు మాత్రమే ఉంది ఒకే చెట్టుకి. ఇది ఇక్కడ కూడా మూడు మాత్రమే ఉంది. ఒకవేళ ఇది ఏమన్నా చిన్న ఆకు కదా, ఇప్పుడే వస్తుంది కదా, తర్వాత పెద్దదైనప్పుడు మళ్ళీ ఆ ఏడు వస్తాయేమో అంటారు. కాదు, ఇది ఇంత పెద్ద చెట్టు వచ్చిందా. ఇంకొకటి చిన్న చెట్టు చూపిస్తాను, ఒక చిన్న ఆకు ఇది చూసారా, కనిపిస్తుందా?
చిన్న ఆకు. ఇంకొకటి ఇంకా చిన్న ఆకు, కొత్తగా వచ్చినటువంటి చాలా చిన్న ఆకండి ఇది. చిన్నది ఒక అంత చెట్టు అంతా కూడా కలిపి ఇంత చిన్న చూసా ఏడు వచ్చేసినాయి ఆల్రెడీ. దీనికి మాత్రం మూడే వచ్చినాయి. దీనికి దీనికి మూడు. తర్వాత ఒక ఒకదానికి ఇక్కడక్కడ చిన్నది కూడా ఫ్రెష్గా వచ్చిన చెట్టుకు కూడా ఈ చిన్నదానికి కూడా ఏడు వచ్చినాయి. ఇక్కడ మళ్ళీ మూడు వచ్చినాయి. ఏడు ఒకే దానికి మూడు రావడము ఏడు రావడం అనేది చాలా గొప్పనైన విశేషము. ఇక్కడ కూడా కొన్ని మూడు వచ్చినాయి. ఇక్కడ మొత్తం పాత ముదురు ఆకులండి ఇవన్నీ. ఇది చెట్టు కూడా చూశారు కదా, ఒక చిన్న ఒక అడుగు అడుగు మాత్రమే ఉంది. దీన్ని పెద్దదిగా చేసి కాయలు కూడా పరమేశ్వరుడు వల్ల కాయలు కూడా ఉంచి దీన్ని అందరికీ కూడా మహాబిల్వపత్రాన్ని చెట్టుని అందరికీ కూడా ప్రసాదించాలని ప్రయత్నం చేస్తూ ఉంటాము. అది ఎన్ని సంవత్సరాలకు అవుతుందో ఏమో చూసి ఇక్కడ కుండీలో కాకుండా వేరే నేలలో ఎక్కడన్నా ప్రశాంతంగా మంచి పవిత్రమైన చోట నిలిపి దీన్ని జాగ్రత్తగా కాపాడాలని ఉద్దేశంతో ఈ అదృష్టాన్ని అండి మనం అందరూ అనుకుంటారు ఏదో కోట్లు సంపాదించాము బాగా సంపాదించామని. అది కాదండి, పరమేశ్వరుడు దయ లేకుండా మీరు ఎన్ని కోట్లున్నా దానికి పెద్దగా దీనికంత అదృష్టం ఉండదు. ఈ అదృష్టం మీకు ఉంది అని మీరు కూడా మీరు మీ ఇష్టలింగ పూజ కానీ మీ లింగ పూజ కానీ శివాగ్రహం ఉంటే ఇలాంటివి అద్భుతమైన విల విల వెలకట్టలేనటువంటి వస్తువులు మీ ఇంట్లోకి మీ దగ్గరికి వస్తాయని ఇదే శుభక శుభ సూ సూచకము. అంటే ఏదో సినిమాలో చూసినప్పుడు లాగా శివుడు ప్రత్యక్షం అంటే కాదు, ఇలాంటివన్నీ మీ ఇంట్లో మీకు మీకు దగ్గరకు వస్తున్నాయంటే మీ శివానుగ్రహం జరిగింది అని అర్థం. మంచి పవిత్రమైన విభూతి మీ దగ్గరికి రావడము, లేకపోతే భస్మం రావడము, ఇలా మారేడు అరుదుగా దొరికేటటువంటి మారేడు, లేదంటే అరుదుగా బాగా అరుదుగా ఉన్నటువంటి మరకత లింగము, బ్రహ్మసూత్రము ఇలాంటివి ఉన్నటి శివలింగాలు మీకు స్పర్శ దర్శనము, అభిషేక దర్శనం స్వయంగా కలగడం అనేది మీ అన్నీ కూడా శివ శివానుగ్రహ సు సూచకాలు. అందరికీ మీరు కూడా నిష్ఠతోటి ప్రతిసారి ప్రతిరోజు శివ పూజ చేసి శివలింగార్చన చేసి ఓం నమ శివాయ పంచాక్ష మంత్రాన్ని జపిస్తూ శివాను పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం పొందుతారని ఆశిస్తున్నాను. ఓం నమ శివాయ. శంభో హర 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 మహాదేవ్.